Babbu అయితే వచ్చిండు అనమాట. Babbu నువ్వు హైలైట్, Babbu నువ్వు ఇది, నువ్వు Babbu అది అంటే రిలేషన్షిప్ ఖరాబ్ అవుతుంది అంతే, ఏం లేదు. అరే imran Anna మాట నువ్వు, అరే నాకు వాడు మంచిగా ఉండాలని నేను ఆలోచిస్తా కదా. చూడండి ఇట్లా అందరు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మీరు చెప్పురి.
ప్రతిరోజు పండగే పడి నవ్వుతుండగా.
ఇగో ఇగో ఈ యాటిట్యూడ్ తగ్గదు. ఇగో
షెకావత్ సారా, సారీ. దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
ఏంది హార్ట్ అయిందంటే మా మనుషులు మనుషులు కావా?
నువ్వు పోతా, మీరు ఎవ్వరికైనా లోపలికి పోవాలంటే పోండి, నేను ఒక్కని ఇక్కడ వస్తా.
వచ్చినా వాడు మాట్లాడతాడంటే నేను మాట్లాడి కూడా వచ్చినా కదా.
అవును, నేను వీడియోలోకి వచ్చిన.
వచ్చినా ఈడ చూసి మాట్లాడరా రే.
అంటే చెప్పాను ఒక మాట చెప్పు, నువ్వు కూడా అంతకున్నావు.
అరే రారా అని చెప్తున్నా.
అరే కొట్టాక చూడకరా బచ్చా.
వెళ్ళిపోతా, వెళ్ళిపోతా, వెళ్ళిపోతా. చూడు ఏమన్నావు, ఏమన్నావు?
నేను కుళ్ళే చెప్తున్నా, వస్తావా రావా రా భయ్, నీ ఇష్టం రా భయ్.
రాను రాను.
మా మా వెంచల్లా వాచ్మెన్ ని పెట్టినాం. ఇగో మా వెంచల్లా వాచ్మెన్ అనమాట. ఇగో అట్లాంటి ఇల్లు అమ్ముతున్నాం, దానికి వాచ్మెన్ మాడు.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
కారు కాగానే వాళ్ళు లోపల లేరనుకో అప్పుడు చెప్తానే. నాడు ఏయ్ నాడు జీప్ తీసే నాడు.
రారా భయ్, ఎందుకురా గలీజ్గా?
Guys welcome back to Pareshan family. So guys Babbu అయితే వచ్చిండు అనమాట. సో బబ్బుతో పాటు టీం వాళ్ళు అందరూ వచ్చారు.
బాబు వచ్చిండా?
వచ్చింది Babbu వాడు వచ్చింది.
ఎప్పుడు వచ్చిండు?
తాళం తీసుకో, గేట్ దగ్గర ఉన్నాడు ఇప్పుడు వచ్చింది.
మెయిన్ గేటా?
ఆ మెయిన్ గేట్ దగ్గర జీప్ తాళం కూడా తీసుకో.
డోర్ తీసుకో.
సో గైస్ Babbu అయితే వచ్చిండు. అంటే వాడు వాడు ఓకే, వాడు మంచి, నేను నాకేం కోపాలు గీపాలు ఏం లేవు. వాడు మంచిగా మాట్లాడితే నేను కూడా మంచిగానే మాట్లాడతా. నాకేందంటే కొన్ని నువ్వు ఒక్కనివే చెయ్యి అంటే ఏమన్నా రిస్క్ అయినా కానీ దానికి మనం మాట్లాడుకోనికి ఉంటది. ఇప్పుడు అంతమందిని కూర్చోబెట్టుకొని అది చేసుకోనికి ఇప్పుడు వానికి ఎట్లుంటది అంటే ఇక అందరు కలిసి నాకు అది చేసిర్రు అది ఇది అని చెప్పి. సో Babbu అయితే ప్రెసెంట్ అయితే వచ్చిండు. నేను ఇగో అందరు నేను ఒకటే అన్నా వానికి, హర్షకు కూడా ఒకటే అన్నా. ఇప్పుడు రీజన్ ఏంటంటే వాడు నా మాట విన్నాడంటే నాకు ఏ ప్రాబ్లం లేదు. మీరు కూడా చెప్పాలి అందరు.
అరే ఇమ్రాన్ అన్న చెప్పింది మాట ఇను రా భయ్, నీ మంచి గురించి చెప్తుండు కదా అందుకని చెప్పి ఆ ఇమ్రాన్ అన్న మాట ఇను అని చెప్పి. సో ప్రెసెంట్ అయితే వాళ్ళు గేట్ దగ్గర అయితే వచ్చిర్రు అనమాట. సో వాళ్ళ వాడ పోయిన తర్వాత వాడు ఎట్లా మాట్లాడతాడు ఏంది అనేది ఈ వీడియోలో చూడుర్రి. సో గంగు మన హర్ష వీళ్ళందరూ అంటే బాయ్స్ ఛానల్ స్టార్ట్ చేద్దామనే ఒక రీజన్ తో వచ్చిర్రు. వానికి నా మీద ప్రేమ ఉంటే మాత్రం వాడి ఇంటి దగ్గర నేను మాట్లాడుతుండే. సో గైస్ వానికి ఏంటంటే కామెంట్ అలా అరే బబ్బు నువ్వు హైలైట్, బబ్బు నువ్వు ఇది, నువ్వు బబ్బు అది అంటే రిలేషన్షిప్ ఖరాబ్ అవుతుంది అంతే, ఏం లేదు. అరే ఇమ్రాన్ అన్న మాట నువ్వు, అరే నాకు వాడు మంచిగా ఉండాలని నేను ఆలోచిస్తా కదా, నాకేం అవసరం ఉంది చెప్పండి. సో ప్రెసెంట్ అయితే గేట్ దగ్గరకు ఉన్నారంట. సో ఆడ పోయిన తర్వాత వాడు చూడర్రి, మీరు నిజంగా అంటున్నా కేవలం వాడు మీరు పెట్టిన కామెంట్ వల్లనే, ఎందుకంటే వాళ్ళ మమ్మీ తిట్టింది, అందరు ప్రతి ఒక్కరు వాళ్ళ బాబాయ్ వాళ్ళు కూడా తిట్టిరు, అందరు వానికి చెప్తే ఏంటంటే వానికి అర్థమవుతుంది. మీరు ఆ పద్ధతిలో చెప్పండి వానికి, అరే ఇమ్రాన్ అన్న మాట ఇను అంతే, ఏది ఉన్నా ఇమ్రాన్ అన్న అని చెప్పి పెట్టుర్రు వానికి అంతే, వానికి తెలిసి వస్తుంది. అరే అందరు వచ్చిర్రు, అందరు వచ్చి. సో గైస్ ఇగో చూడండి, ఇట్లా అందరు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మీరు చెప్పుర్రి.
ప్రతిరోజు పండగే పడి నవ్వుతుండగా.
ఎట్లున్నారు వీడు? ఖైదీలు ఖైదీలు
ఏ అందరు ఖైదీలు జైల్లో ఉన్న చర్చలు కూడా జైల్లో ఉన్న ఖైదీలు లేరు అందరు. ఏదో క్రైమ్ చేసి ఏడున్నాడు బబ్బు వాడు, ఏడున్నాడు? సో గైస్ బబ్బు ఆడున్నాడు.
బాబాయ్ గేట్ the
తమాషా చేయొద్దు, రాను గీను అన్నాను అనుకో బీపీ అవుట్ అవుతుంది.
gate
మంచి ప్రేమతో వచ్చినా మళ్ళీ గలీజ్ ఉంటుంది, ఇవే లెక్కలు చేయొద్దు ఇప్పుడు అంటున్నా.
తాళం అయితే తీయన్నా, తాళం తీయండి అన్న.
అరే ఇగో ఇవే తమాషా చేయొద్దు ఇవే.
ముందే చెప్పినా నేను.
అన్నా ఇంకో టాస్కులు టాస్కులే అన్న, అంతే అంతే.
ఏంది టాస్క్ టాస్క్ అన్నారు మాట్లాడి అంతే.
మేము లోపలికి వస్తాం అంతే, కానీ లోపలికి రాం, ఆ లోపలికి రాం,
ఏ లోపలికి
ఫామ్ హౌస్ లోపలికి,
మామూలు లోపలికి వస్తాం. తీయన్నా జర తీ.
ఏ ఫామ్ హౌస్ వీడియో వస్తుంది
ఆ లోపలికి.
అంతే అన్న.
తమాషా హర్షాను నీకు ఏం చెప్పినాను మళ్ళీ ఏం చేస్తా?
అన్న కాదన్న అన్ని ఇంకో ఇది. అరే రారా భయ్, నువ్వు ఇట్లా డైరెక్ట్ మాట్లాడేద్దాం.
నేనని మాట్లాడానంటే నేను ముందే
ఆయన వీడియో
ఆగు
చెప్పినా, రానే అంటే మళ్ళీ పట్టుకొచ్చిండు నన్ను.
పెట్టుకొని వచ్చిండు, ఆయన వీడియో పెట్టుకొని వచ్చిండు, ఆయన వీడియో పెట్టుకొని వచ్చిండు.
నేను రానన్నా
ఇట్లా
అరే
అరే వీడియోలో చెప్పారా?
చెప్పాను నేను రాను నేను.
అన్న ఆడు హర్ట్ అయిండు అన్న, హర్ట్ అయిండు
ఏంది హార్ట్ అయిందంటే మా మనుషులు మనుషులు కావా? ఏ నడు దా తీసుకో,
మనుషులే అన్న.
లే, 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 లే.
నడురా నడు.
ఈడ రెండు కట్టలు గంగన గంగన హర్షానికి చెప్పి చెప్పిన ఆల్రెడీ రెండు కట్టలే.
అన్న మేము ఆడ ఇంకో ఆడ ఏంటంటే నువ్వు ఉన్న దగ్గర కాలు పెట్టా అంటుండు, ఆడ పక్కన గుడి చేసుకుంటాం మేము.
నేను ముందే చెప్పిన ఆయన ఉన్న ప్లేస్ లోనే జాగ్రత్త పెట్టాను.
అంటే ఉట్టి వీడియోల గురించి వచ్చినాం.
టాస్కులు అన్న మేము గెలుస్తాము.
రా, ఇక్కడ దాకా వచ్చినావు.
అన్నా వచ్చినామన్నా పెట్టుకుంటారు ఇవన్నీ పంచాయతీలు.
ఇగో ఒక రెండు కట్టలు ఆడ వేసుకోం లోపట బ్యానర్ వేసుకొని కింద బ్యానర్
చలికి చచ్చిపోతారు మీరు. పిచ్చోళ్ళైనా ఏంది
అన్నా మంచి మంచి చలిలు తట్టుకున్నా నాయుడు ఏమన్నా అరే
తట్టుకుంటాం మేము, అన్ని తట్టుకుంటాం.
ఏంది
చెప్పురా భయ్.
మంచిగా అన్న కాముషులు అడు లోపల. ఇగో మళ్ళా కొత్త తమాషాలు. నేను మంచి ఇంట్రడక్షన్ ఇచ్చి వచ్చినా నేను.
నడవనా
ఈ తమాషాలు చేసుకుంటున్నావు అనుకో గలీజ్ ఉంటది.
ఏముండదు.
ఇప్పుడే చెప్తున్నా.
కట్టెలు తోలాడు రాదు. ఎందుకు యాక్టింగ్ చేస్తుంది? నీకు అప్పుడు చెప్పినా
అరే నువ్వు లీడ్ చేస్తున్నా టీమ్ ని.
అవును భయ్
ఫోన్ ఈడ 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 వండనికి
అశా నువ్వు ఉన్నదానికి చెడగొట్టకు, నేను మంచి చెప్తున్నా.
అన్నా నేనేం
నేను
ఎగిరా అదన్నా జల్ది ఎందుకు లాగ్ చేస్తున్నావు?
అరే నడురా బాయ్, ఇవన్నీ కథలు పడ.
నేను రాను, నేను రానన్నా అంటే నేను రాను.
అరే అరే నడుపుతా. అరే ఏం చేస్తావు?
కార్పెట్ నేను కూర్చుంటా అంటే ఈడయ్యానా నేను నిన్నవంట, నేను లోపల రాను లోపలికి.
ఇంకా కూర్చొని ఏం చేస్తావు బే? వీడు చెప్తే తింటలేడా? నువ్వైనా చెప్పురా ఆయన.
ఏం చే అరే అరే నేను చెప్పుడు కాదురా, నేను మంచి ఇంట్రడక్షన్ ఇచ్చి వచ్చినా. వాడు మాట్లాడతాడంటే నేను మాట్లాడి కూడా వచ్చినా కదా.
ఏం
రా బాయ్, ఇంత దూరం వచ్చి. అరే
అంటే మళ్ళా నేను తెచ్చుకున్నా.
అబ్బో ఇగో, అరే ఆగురా ఫస్ట్, నీకు ఎందుకు?
మీరు మీకు
నువ్వు ఏం చేస్తా అంటున్నావు ఏంది?
పంట పంట
అరే ఈడ వండుకుంటా అయితే.
చెడగొడుతున్నావు
అని ఈడి దాకానే తీసుకొచ్చినా అన్న, నేనే
అయితే చలి పెడుతుంది.
ఆ పంట కానీ దుప్పట్లు దుప్పట్లు దిండ్లు తీసుకున్నా.
మాట్లాడిపించి ఆ నీటి దాకానే తెచ్చినా నాడు ఇంట్లోకైనా బయటికి వెళ్తలేడు.
పండు
ఈడ రెండు కట్టెలు కొట్టి పైన బ్యానర్ వేయొచ్చు.
పండు పండు.
ఆడు ఇంతమంది సరిపోతామా?
ఏంది బయట ఉంటావా? చలికి చచ్చిపోతావు నువ్వు, ఏమో మజాక్ అనుకుంటున్నావు.
కడతది పెద్ద, ఇంకా చాలా పెద్దగా ఉంది ఇది.
అరే నువ్వు అరే జిగురు నువ్వు నడు, నువ్వు నడు.
అరే పిచ్చి లెక్కలు చేయకరా బాయ్, నడు.
ఏయ్ అరే ఏ ఓవర్ వస్తా లోపల రండి, ఓవర్ వస్తా లోపల రండి, ఓవర్
అరే
అన్నా మళ్ళా అన్నా మళ్ళా నాడు ఒక్కడే చేసి పోయినా అన్న మళ్ళా
వచ్చేది ఉంటే రండి.
నీకు ఇంతనైనా
ఆ
ఆడు ఒక్కడే చేసి
తెలివి ఉందా? మా ఎంబడి వచ్చి అన్న రాగానే విలువంగానే వెళ్తున్నావు
ఏంటిది?
మీ ఎంబడంటే మీ మీరు ఇక్కడ కూర్చుంటామని నాకు చెప్పి తీసుకొచ్చిరా బయట కూర్చుంటామని?
నువ్వు. రెండు ముఖాలు బాగుంటాయి అన్ని. అవును, ఇప్పుడు మా ఎంబడే వచ్చినావా నువ్వు?
అయితే మీ
అరే
మరి ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎంబడేస్తే
మీరు కొట్లాడు కాదు వాడు
నువ్వు పోతా, మీరు ఎవ్వరికైనా లోపలికి పోవాలంటే పోండి, నేను ఒక్కని ఇక్కడ వస్తా. చాలా
తీసుకొచ్చింది మేము, మళ్ళీ ఎట్లా వస్తావు ఒక్కనివి?
వాడే వస్తాడు, వాడే చలికి వాడే వస్తాడు.
రాను. ఆయన ఎవరు చెప్పనీకి నేను రాను.
నడు.
నేనైతే తట్టుకోలేను చలికి, నేను లోపలికే పోతా.
ఏంది ఈడ కూర్చుంటావా?
ఏ మాట్లాడకని చెప్పు, నేను రాను అన్నప్పుడు రాను.
అరే
నేను లోపలికి రాను, నేను లోపలికి రాను.
అరే నువ్వు నేను ఇంట్రడక్షన్ నేను మాట్లాడతా, అయ్యో నేను మాట్లాడుతుంటే ఇగో ఇట్లా చేస్తున్నా, ఏం చేయాలా చెప్పు?
అక్షనా చెప్పుకో, నేను రాను లోపలికి, అవసరం లేదు నాకు, నేను రాను.
అరే బాబు
పెద్ద మాట
ఇదో లెక్కలు చేస్తారు
అరే
మాట్లాడుతున్నావు రా బాయ్.
అన్న నేను మారిపోయినా అన్న,
అరే అంత పెద్దోడు వచ్చి రారా అంటే యాక్టింగ్ చేస్తున్నావు రా నువ్వు?
నేను రాను రాను రాను.
ఇంత కూడా ఉండొద్దు పొగరు నీకు, వేస్ట్ గా లెక్కలు చేస్తున్నావు అన్ని. ఏ పోనా పో, నువ్వైనా పో, నువ్వు వేస్ట్ గా నాకు అర్థమవుతుంది.
వేస్ట్ గానే వేస్ట్ గానే అన్న, మీరు పోండి పోరి పోరి
మీరు రండి కదా.
ఎవ్వరు పోతా అంటే అందరు కలిసి వచ్చినప్పుడు కలిసి ఉండాలా.
కలిసే ఉంటాం రా భయ్, ఏడికి పోతలేం మళ్ళా.
మరి ఉంటే నాతోని నేను
అరే ఈడు అంటే ఎండకోడు ఉంటాడు బే.
ఏ పదరా.
రాను. వద్దుకే నాకు రాబోతే అయితే లేదన్నా అంటే
ఏ
అన్నా ఏదో ఒకటి అడగన్నా.
నేను రాను, నేను రాను, నేను నేను రాను.
మా మనిషిని చూడరా కొద్దిగా ముఖము.
నేను చూడను, నా నా ముఖం చూడనప్పుడు నేను చూస్తా ముఖాలు అన్ని మంచిగా చూస్తాం, చూసుకొని ఉంటే చాలా మంచిగా ఉన్నాను అట్లా.
ఏ అరే పదరా రే.
అరే ఇప్పుడు మాట్లాడడానికనే వచ్చింది కదా బాబు.
అరే అన్న మీరు ఓరు రాదన్న లోపలికి.
అరే babbu, అరే
అరే మేము పోతాం చెప్పినామా?
ఇంకేపన్నా నేను రానన్నా, నేను ఇంకెంత బతిమలాడాలన్నా, నేను రాను కాలు మొక్కలా మరి నేను రానన్నా అంటే.
ఏ కాలు మొక్కడం ఏంద్రా లోపల.
నాకు రాబోద్దు అయితేలే, నేను ఈడ వస్తా.
కాలు ముక్తా అంటావు.
నేను ఒట్టి నేనేం మాట్లాడనీకి రాలే.
అరే చలిరా బాబు, రాత్రి అంతా చలి.
ఏడేగో మళ్ళా నువ్వు మేము ఏడే రాకపోతే ఓడిపోయి గీడిపోయి అని చెప్పి మాటలు వస్తాయి, అందుకని వచ్చిన నేను. లేకపోతే రాకపోనే నాకు అవసరం కూడా లేదు.
అరే వీడు సస్తావు,
హర్ష నా చెప్పిండు ఒరే మళ్ళీ ఓడిపోయినా అంటారు రాన్ అని అంటాడు అని చెప్పేసి వచ్చిన నేను. లేకపోతే నేను రాను.
చలి సస్తావురా బాబు.
అవునరా బే, జర లోపలికి పోదాం రా. ఇది మరి
నేను దుప్పటి తెచ్చుకున్నా.
అరే లోపలికి వెళ్ళి మా అరే బయట ఊర్లో లోపలికి వెళ్ళి మాట్లాడుతున్నా.
నేను ఇంత పెద్ద దొం నేను పెద్ద బొంత తెచ్చుకున్నా అన్న, ఏం కాదు నాకు చలి పెట్టదు.
ఇప్పుడు ఏంది రాత్రి అంతా ఇక్కడ వంట అంటున్నావు?
అరే ఎండకి
అవును.
నా దుప్పటా
ఆ ఉట్టి వీడియోలోకి వచ్చినావు అంతే.
అరే నేను వంటే నీకేమైతుంది? నేను వండుకుంటే నేను వండుకుంటే నీకేమైతుంది?
ఆ ఉట్టి వీడియోలోకే వచ్చినావు నువ్వు. నువ్వు ఉట్టి వీడియోలోకి వచ్చినావా?
అవును నేను వీడియోలోకి వచ్చిన,
ఈడ చూసి మాట్లాడరా రే, ఈడ చూసి మాట్లాడు.
నేను వీడియోలోకి వచ్చిన, నేను వీడియోలోకి వచ్చిన అన్న.
నువ్వు ఈ వీడియోలోకి వచ్చినావా? ఆ
పోనీ అన్న అయ్యానా నువ్వు కూడా ఇంతకున్నా అది అది వేస్తే జర ఎండ తగ్గుతుంది కదా అన్న.
ఆగరా బే, ఈడ ఏదో ఒకటి మాట్లాడరా బే, మనకేం తెలిసి ఈడ బయట ఉన్నా.
నీకు ఎండ కావాలంటే ఎండ ఉంటుంది, ఇగో చలి కావాలంటే చలి ఉంటుంది రాత్రిపూట.
అయ్యో గాయస్ చూస్తారు కదా, నేను ఇగో వాడు వచ్చిండు అంటే నవ్వుకున్నా మంచి హ్యాపీగా ఫీల్ అయ్యి నేను ఇక్కడికి వచ్చిన మాట్లాడదామని.
బాబు పెద్దోడు అయిపోయినావురా.
ఇగో వచ్చిన తర్వాత ఇట్లా చేస్తుండు, బయట వంట
బబ్బు వచ్చిండు.
ఏమే ఉంటాయి రా భయ్ దిగుడు లెక్క.
అంటుండు. అంత ఫామ్ హౌస్ ఉంది, అంత పెద్దది ఉంది ఈడ.
అరే బబ్బు
అరే ఈ పాములు వస్తాయి, మళ్ళీ ఏమైనా కరిచింది అనుకో imran Anna వాళ్ళ కరిచింది అని చెప్తావు.
నీది కదా నా ఫామ్ హౌస్, నీది కదా, నువ్వు వండుకో.
ఆ
నీ ఫామ్ హౌస్ నువ్వు వండుకో.
బబ్బు బబ్బు ఏ బబ్బు
అరే ఆయన ఎప్పుడు అట్లా బిహేవ్ చేసిండు? అరా ఆయన అన్నట్టు ఎప్పుడు చేసిండు?
చేసిండు మొన్ననే చేసిండు అట్లా. ఆడ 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 ఆ టర్నింగ్ కాడ
అరే బబ్బు బబ్బు, అరే నువ్వు వచ్చినావని ఖుషితో వచ్చిండ్రా.
అరే ఇగో నేను నేను కుళ్ళే చెప్తున్నా, వస్తావా రావా రా భయ్, నీ ఇష్టం రా భయ్.
రాను రాను.
అరే అక్కడ నుంచి వచ్చిండ్రా బబ్బు.
ఏ నేను రానన్నా అంటే
అరే ఎంత ప్రేమతో వచ్చింది తెలుసా?
నడు నడు యాక్టింగ్ అయ్యి నడు.
ఏ కొట్ట కొట్ట
అరే ఎందుకు కొడుతున్నావు? నేను రాను.
నడురా భయ్ నడు మళ్ళా.
ఏ నేను లోపల రానన్నా, నేను రాను.
ఏ చెప్పురా మీరైనా ఈడ కూర్చోబెట్టి.
ఏ రారా
అరే నడు.
ఏ రాను నేను రాను.
ఏ అరే ఎర్రుడు కాదు.
రాను నేను. అన్న రానన్నా నేను.
అరే నీ గురించి రా భయ్ సస్తావు.
అరే నా గురించి వద్దురా నాన్న, వద్దన్నా ప్లీజ్.
అరే ఈడుంటే సస్తావురా నాయనా.
అరే ఏం చావను, ఏమన్నా వస్తాయి ఆడికి.
అరే మీరైనా ఎప్పుడు భయ్ అంటే ఇంకా రచ్చబడుతున్నావు.
అరే ఏం కాదన్నా,
ఏ నడు.
చల్లరా బాబు.
అరే ఇడేం కాదన్నా, నేను నిన్ను ఉంటా.
అరే నాకు బీపీ తెప్పాకరా నడు.
అరే పోను గను.
అరే లోపల రా భయ్.
అరే మీరు నువ్వు పోకంగా నేను రాను.
అరే కూర్చోరా భయ్ మీ అన్నదే.
అరే నేను ఈడ కూర్చుంటా, ఈడ వంట ఈయన కూర్చుంటా.
అరే ఏం చేస్తావురా? ఎంత కొడుతుందిరా? ఏమ్రా ఇంత మొండి లెక్కలేస్తావు నడవు.
ఏ రాదు మోని, ఏం కాదు. ఏ నేను రాను అన్న.
అరే నడురా భయ్ నడవు.
అరే లోపల పో అన్న నువ్వు, నేను రానంటే
హర్ష భయ్ చెప్తావా
అరే ఒక
నేను రానన్నా,
పోయికి.
ఒక పని చేద్దాం, ఆడ లోపల దాకరా
నేను రాను. ఇగో నువ్వు నీ మాటలు నమ్మి నేను రాను, నేను రాను.
రా బే.
ఏ నేను రాను.
కావాలంటే ఆ డోర్ ముందు కూర్చోరా.
నువ్వు చెప్పినందుకే ఆగనా, నువ్వు చెప్పినందుకే నేను ఆడికి నేడు దాకా వచ్చిన.
వచ్చినావు రా బే, కొంచెం ఒక మాట.
మళ్ళీ ఇంకా నేను రాను. ఇగో ఆడొద్దురా బాయ్,
ఇప్పుడు గంగ చెప్తుండు ఒక మాట నువ్వు.
అరే ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో నడు నడు
ఇంకో ఇల్లు ఉంది. ఏ నేను రాను. ఏ నేను రాను.
నడు నడు
మీరు
అరే నువ్వు అంతకే మాట్లాడక
నడు నడు ఏం చేస్తావు నడు అంటున్నా, ఏంటే కదా నడు.
నువ్వంటే చెప్పాను ఒక మాట చెప్పు. నువ్వు కూడా అంతకన్నా
అరే రారా అని చెప్తున్నా కదా.
అరే కొట్టాక చూడకరా భయ్ చెప్పు రా పైనకి వస్తా చెప్పురా పైన అన్నా.
అరే నేను అంతగానం తగ్గి అడుగుతుండే కదరా.
మరి నువ్వైనా చెప్పానా ఏదో ఒకటి.
అరే రా అని చెప్తున్నా కదరా, నేను వాడు మాట్లాడుతున్నా అని చెప్పు.
ఇంత ఇంత పెద్ద ఉన్నావు చెప్పురా నాకు ఇంతలేడు.
ఏ రారా నవ్వుతో మళ్ళా
ఏ నేను నాకు నేను రాను, నేను రానన్న. అరే
చెప్తుంటే నీకు అర్థం.
లోపల అరే నాకు
బాబా దాకా వచ్చింది కథ.
నేను వీడియోల కోసం వచ్చినా, నేను ఎవరితో మాట్లాడడానికి రాలే.
ఎర్రా భయ్, నీకు అర్థమైతే నీ మంచిగా చెప్తుర్రా, నేను ఎవడు కొడతలేడు. ఇది ఎండ కొడుతుంది, రాత్రి అయితే పాములు వస్తాయి.
అవును, నాకు ఈడ మంచిగా అనిపి నాకు ఈడ మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ మంచిగా అనిపిస్తుందా? సరే కూర్చోపోరా.
గేట్ లోపల పోదాం రా బే, గలీజ్ ఉంటుంది.
అరే అందరు నడు నడు, వాళ్ళు ఏం చేస్తాం?
వాడే ఆటోమేటిక్ వస్తాడు, అర్థమైందా?
వాళ్ళ తాగున్నావు.
వాచ్మెన్ డ్యూటీ వేసుకో, ఎందుకు ఈడ మళ్ళా లోపల వచ్చి వాచ్మెన్ డ్యూటీ వేసుకో, అదైనా బాగుంటుంది కదా. ఆ
నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అర్చన, నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటుంది.
ఆ ఓవర్ చెప్పాలంటే ఓవర్ చెప్పాలి మళ్ళా.
అరే అంతగానం తగ్గొచ్చి మాట్లాడుతుంది కదా, నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు బాబు. నువ్వు మాట్లాడకు.
ఎండ కొట్టకుండా వేసుకోరా భయ్.
ఏ అసలు
నడు రే నడు.
ఏం చేస్తావు నర్రా?
ఏ ఇంటలే.
ఏ పోరా భయ్, ఊకే ఉండి లెక్కలు చేస్తే పనికి రాదురా భయ్, కుల్ల చెప్తున్నా నడు.
అరే మీరు ఇగో మీరు రండి, వాడు వస్తాడు అంటున్నా నేను. చలికి చచ్చిపోతారు ఇంకా గంట అయితే. నడు వస్తాడు.
నాలుగే అవుతుంది టైం ఇంకా.
రారా చెప్పేది.
గేటు పెట్టుకోవాలా?
అరే
గేటు పెట్టుకోవాలా చెప్పు.
నువ్వు కూడా పెట్టుకో, నీ గేట్ అది, నాదా గేటు?
ఆ
అరే లోపల కూర్చున్నాం రారా బే, గేట్ లోపలికైతే రారా, రారా గేట్ లోపలికి.
మంచి వాడు మాట్లాడతా అంటే తగ్గి వచ్చినా నేను. ఆ నేను హ్యాపీగా వచ్చినా నేను ఆడికి.
నేను ఎప్పుడు చెప్పినా నేను ఎప్పుడు చెప్పినా మాట్లాడతాను.
అరే నువ్వు వచ్చినావు అంటే కలిసి కలిసిపోనీకే అనుకుంటారు కదరా.
అరే ఇంత ఈగో ఏందిరా భయ్ నీకు? నీకు అంత ఈగో ఉంటే నాకెంత ఇంకా ఈగో ఉండాలా?
జిడ్డు అయిపోయింది.
అర్థమైంది నీకు ఎంత
ఉండు అగో రెండు కుక్కలు చూ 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 వాడి మీదకు
ఏ రారా అరే రారా భయ్,
నడు నడు, పెట్టే గేట్ పెట్టే గేట్ పెట్టే, వాడే వస్తాడు.
ఏడు పెట్టాల్సి నీ ఇష్టం వల్ల పాములు గీగో ఎన్నో తేళ్ళు గీళ్ళు.
ఆ ఉండు ఆడనే ఉండు, నీ ఇష్టం. ఏమన్నా అయితే అప్పుడు ఏమన్నా చెప్పాలా? ఇగో నేను చెప్తున్నా కుల్లా వాని గురించి నేను వచ్చిన. వాడు ఇగో కార్పెటింగ్ అవి తెచ్చుకొని ఏంది టెన్ థౌసండ్ అనుకుంటున్నావు? ఉందిరా జాగా మీద జాగా ఈడ వేసుకోడే.
నీదా జాగా?
అవును నాదే జాగా.
అది జాగా నీది, అది నీది, ఇది నీది కాదు, నీది కాదు అది, అది నీది.
అయ్యో ఇనో నాది ఆడనే ఉంది. అవురా భయ్ నీకు అంత ఉంటే లోపల వచ్చి కూర్చో, నువ్వు లోపల వచ్చి కూర్చో, అర్థమైందా?
నా ఇష్టం ఎడనా కూర్చుంటా, అదే నీ, అదే నీ జాగానే.
ఏడంటే ఆడ వేసుకున్నావు అంటే కబ్జా కిందకి జైలు వేస్తారు నీకు.
ఎంత పొగరు కదా నీకు.
ఆ నడు నడు దా వస్తాడు వాడే, నడు.
ఏ తెలుసు ఓ
లేరా ఏ నడు దా నడు.
ఉన్నారు మక్బర్ గానే.
అందరు మక్బర్ ఏం కాదు, మంచిగా మాట్లాడు.
అయ్యో అంటున్నారా భయ్ నువ్వు?
మక్బర్ గిక్బర్.
అరే ఏంద్రా గంగు మగ్బర్ అంటున్నావు?
అరే నీకు రమ్మంటే రానికే శాత కాదు, అంతగానం బతికి యాక్టింగ్ చేస్తున్నావారా? నడు నడిపే కూర్చొని లెక్కలే అవసరమా అన్న మరికి?
అరే మీరు నడు రే, వాడు వస్తాడు అంటున్నా నేను, నడు.
అరే వీడు మాటలు చూడాలా మరి, వాని ఎంబడి వచ్చినా మళ్ళా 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 మళ్ళీ ఏం పెద్ద మాటలు మాట్లాడుతుండు, అవసరమా ఆయనకి?
నిన్నే మక్బర్ అంటున్నాడు.
లెక్కలు అవసరమా రా భయ్? అంతగానం బతిమాడితే వస్తే అయిపోతా కదా. అరే వీడియోలు వీడియోలు లెక్కని చేద్దాం రా భయ్.
అవును
ఆ అర్థం చేద్దాం మరి, మాట్లాడకు, లోపల వచ్చిండు
అవును, ఈడ పడుకుంటా మీకు వీడియో వేసి చేయలే కదా, వీడియో వేసి వస్తా, వీడియో ఏనికి లోపలికి వస్తా, వీడియో ఏనికి లోపలికి వస్తా, అయినా నేనే ఉంటా.
మరి అదే లోపటి చేయరా.
ఆర్ఎల్స్ కాదు.
అరే చచ్చిపోతావురా నాయన, జర అయితే చలికి మళ్ళా పెద్ద మాటలు మరి ఎందుకు పోతు రావు మాకు పోనీయవు.
నాలుగే అవుతుంది టైం, టైం నాలుగే టైం నాది అవుతుంది.
ఈయన మాకు ఈయన వంట పెట్టు మరి.
నేను ఓడి వండుకోమంటే నీకు ఇష్టం ఉంటే వండు.
మరి పోతే మాకు బరికి బరాలు ఎందుకు అంటున్నావు మరి?
మగ్బరే మీరు.
అరే నువ్వు ఇంకో ఇంత సిద్ధులా నువ్వు కూర్చుంటున్నావు, కూర్చో మళ్ళీ మూసుకొని కూర్చో.
అరే
ఒక మాట ఓన్ చెప్పకు, అవసరం లేదా?
నేను పేరెత్తి అంటలేను కదా ఓన్ని.
ఆ ఓన్ అంటున్నావు
ఎవరిని
అందరు మాకు గారు కావాలి అంటున్నాడు.
అర్థమైంది.
పేరే పేరెత్తాను ఎవరినైనా.
అరే ఇంత సిద్ధి కూడా ఉండొద్దురా, ఇంత
అరే ఇగో నీ కోపంలో నేనేమరా
పేరే నీకు అంత పొగరుండొద్దు.
సిద్ధి కూడా ఉండొద్దు, అర్థమైందా?
నువ్వు వచ్చా నీకు అంత అంత మాట్లాడాలంటే ఒక ఫోన్ కూడా వేయలే రాత్రి.
అరే మొత్తం నువ్వు నువ్వు చేసిన లెక్కలకి అర్థమైందా?
పెద్ద మాటలు
నీ
ఓని
మాట్లాడకు నడవని చెప్తున్నా.
వల్లనే వాడు ఎట్లా తయారైతుండు, నీ చూసే చేసుకుంటున్నాడు అట్లా.
నన్ను యోచన చేస్తానా?
మళ్ళా చెప్పి తీసుకొని వచ్చినావు, లోపల తీసుకురావచ్చు కదా. తమాషా ఓవర్ చేసిరు మళ్ళా.
చెప్పి తీసుకొచ్చినాడు ఈడ అన్నా.
ఆ బొంతాకింత ఆ షార్ట్ ఓవర్ది, అది ఆ కార్పెట్ గిర్పెట్ బొంతాకింత ఓవర్ ప్లాన్ వేసిరు.
నేను తెచ్చుకున్నా
గేట్ దగ్గర డ్రామా అయిందిరా.
ఆ
హర్షనా, నేను తెచ్చుకున్నా.
నా ప్లాన్ వేసి ఎందుకు అడుగుతామన్నా లోపల రమ్మని.
రే
చెప్తే నువ్వు నా మీద కొడుతున్నావు అన్నా.
సో గైస్ ఇక్కడ మా మా వెంచల్లా వాచ్మెన్ ని పెట్టినాం.
బాబు
ఇగో మా వెంచల్లా వాచ్మెన్ అనమాట. ఇగో అట్లాంటి ఇల్లులు అమ్ముతున్నాం, దానికి వాచ్మెన్ మాడు.
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే.
ఉండు ఈయన కూర్చో.
ఓకే
ఏయ్ నడుర్రా కూర్చో.
పెద్ద మాటలు
అన్న మళ్ళా వాళ్ళ అన్నలో చెప్తాడన్నాడు, నీకు
అవును
మాట్లాడుతున్నాడు మళ్ళా.
అర్థమైతలే.
ఎవరికైనా చెప్పని, వాళ్ళ అన్నకి చెప్తే భయపడాలా ఏంది? వాడు చేసే లెక్కలు కనిపిస్తలేవు అమల వాళ్ళ అన్న నాకు. నడు నడు
అరే అరే తీయక, అయ్యో ఎండ కొడతా పెట్టుకోరా.
నడు పోతురు పోర్రి, మళ్ళా మాటలు మాట్లాడకు, అర్థమైందా?
పోరి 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 పోరి. నీ పేరు తీసినా నీతో మాట్లాడినా నేను.
మాట్లాడు అవసరం లేదు.
నేను నీతో మాట్లాడినా సార్? నీతో మాట్లాడినా సార్ నేను?
ఏ నడు,
నడురి,
అన్నం తింటావా? తేవాలా?
నేను తెచ్చుకుంటా.
ఆ ఏడికెళ్ళి తెస్తావు అన్నం?
ఓవర్ తెచ్చేయాల్సిన అవసరం లేదు, తెచ్చుకుంటా నేను.
మళ్ళా నడుచుకుంటా పోయి అన్నం గురించి అంత దూరం పోయినా.
అరే
క్యారేజ్ తీసుకున్నామా?
అరే ఆ ప్లేట్లో అన్నం తెచ్చి పెట్టుర్రు.
క్యారేజ్ తీసుకున్నావా?
అన్నం నాది కాదు, అన్నం కేపన్నది కదా, నా అన్నం కాదు, కేపన్న అన్నం నేను ప్లేట్లో అన్నం వేసుకొని రండి.
మంచిగా లోపల
పో పో చిగురు అన్నం వేసుకొని రా. నడు నడు.
వాళ్ళతో వాడే వచ్చి
మీరు పాములు గీములు అనుకుంటుంటే ఇవే కొట్లాటలు అయితే మీకు. అందరు పాములేడా, ఎవరు మంచోళ్ళు కాదు. నడు ఆ గేట్ అయ్యి నడు లోపల
రారా భయ్, ఎందుకురా గలీజ్గా
నడు రే.
నేను పోతానా మీ దగ్గరికి, నేనే తీసుకొచ్చినా.
ఏడా ఓన్ దగ్గర పో, మళ్ళా పో, కూర్చో, తమాషా అయ్యారు అందరు కలిసి. పో పో పో, నువ్వు కూడా పోతా.
పోవాలా అన్న? పాప మా నొక్కని వదిలి ఎట్లా ఉండబోతానా?
వాడు ఇట్లానే తమాషా ఎంకరేజ్మెంట్ చేయరు. పో పోరా పో అన్న, పో పో అన్న, మాట్లాడే నేను పో.
ఎంకరేజ్ కాదు, నువ్వు ఆగనా? నువ్వు మాట్లాడితే అవుతుందా? నువ్వు
నువ్వు కూడా పోతావా?
పోతానా?
ఏడ పోతావు?
అరే అట్లా వదిలేస్తే, అరే ఒక్కని అట్లా ఎట్లా వదిలేస్తారా?
నడు కామర్స్ లోపల నడు, వాళ్ళిద్దరు ఉన్నారు కదా. ఏయ్ నడు, పోతావా ఏంది నువ్వు కూడా?
పోండి ఇట్రా, పోండి పోండి పోండి, పో పోతా పో పో మరి.
పోరు అందరు పోరి, కూర్చోరి పోర్రి.
అరే ఎంత ప్రేమతో వచ్చిండు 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 అనుకోని మీరు ఓ మీకు డ్రామాలు వేస్తారు ఈడ.
అవ్వా నా ఇంతగానో గరం అవుతుండు, మళ్ళీ మాట్లాడి తీసుకురావచ్చు కదా. ఆయన ఒకటి ఆయన మీద ఎగురుతుండు మరి.
ఏ మళ్ళీ మరి మాట్లాడదు, ఎంతసేపు మాట్లాడాలి?
మరి మాట్లాడేది తీసుకొచ్చినా మెల్ల తీసుకురావాలనగా.
ఎంతసేపు? ఏ బాబు ఎంతసేపు మాట్లాడాలి? ఎందుకంటే డ్రామాలు వేస్తున్నాడు.
అరే అన్న ఈడ మంచిగా.
అరే నడురా బాయ్ నడు.
లే పో లే.
ఏ అన్న ఏందన్నా మీరు వండుకోండి అన్న, నేను నాతో ఎందుకన్నా?
అరే లేదు, ఇటు నుంచి వెళ్ళిపో, ఇటు నుంచి వెళ్ళిపో, పోండి, ఇటు నుంచి వెళ్ళిపో.
అరే ఇప్పుడు
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఏ పో పో
ఇగో చూడు, ఏమన్నావు
అలా అట్లా
పోండి.
ఏమన్నావు?
దుబ్బయ్యకనా?
పోండి
అరే ఏదో మేము
ఏమన్నా
పోండి.
రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చినాం.
అరే కాదా భయ్, అంత ప్రేమతో వచ్చిండు ఆయన. ఆ పెద్ద మనిషికి వచ్చి తినలేదు, నచ్చ చెప్పండి.
అంటే
అన్నా ఆరైతే వాళ్ళే వస్తారు అన్నా, అన్నా ఆరైతే వాళ్ళే వస్తారు.
ఆరైతే ఇంటికైనా పోతా కానీ ఆడికి
అరే పిచ్చోడా నువ్వు. అరే
ఆగ్రా భయ్, అరే ఇంకో ఒక్క నిమిషం.
ఒక్క చెప్పింది
అరే బబ్బు వచ్చిండు, బబ్బు వచ్చిండు.
నడు అన్న, వాళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు, నడు, వాళ్ళు ఉంటారు, నడు నడు అన్న, వాళ్ళే వస్తారు ఆరైతే.
అరే ఆ నుంచి బబ్బు వచ్చిండు, బబ్బు వచ్చిండు పరిగెట్టుకొని వస్తే నువ్వు ఈడొచ్చి డ్రామాలు వేస్తారు, మీరు నాకు అర్థం కాదు.
నడు అన్న, నడు
పోనీ అన్న కేపనా గరం కాదు.
ఏ గరం అవడం కాదు.
నడు, ఏయ్ నడు, జీప్ తీసే నడు
అరే మనం
ఇదిగోనా
ఏం చేస్తాం ఈ కొడుకు గురించి?
నడు, పో, వానికి ప్లేట్ల అన్నం తెచ్చి పో పో
చలి పెడుతుందిరా రాత్రి రా.
ఏ ఫస్ట్ వీడియో ఆపరు మీరు. అన్ని మంచిగా అలవాటైంది వీడియోలు.
ఒక రాయి పెడదాం బాయ్, దాని మీద వస్తుందా చూడు. కాదు నేను చెప్పిన కదా, దాని మీద పెట్టు, ఒక రాయి పెట్టేద్దాం పెద్దది.
కట్టానా అది
పో. ఆ కట్టుకోరి కట్టుకొని కూర్చోరి. నేను అంటున్నా కదా ఆరు దాకా మీకు. అరే మీరే ఆ సిక్స్ ఓ క్లాక్ దాని తర్వాత లోపల వస్తా అనాలా డైరెక్ట్, అప్పుడు మీకు పనులు చెప్తాను, అర్థమైందా? పోనీ పాపం అని చెప్పి అది చేస్తుంటే ఏం తమాషే, ఎందుకు వచ్చిర్రా ఇవన్నీ బాధలు చూపించడానికి వచ్చిర్రా ఏంది మీరు? ఆ
వస్తాను ఓవర్ అనలే, తీసుకొచ్చారు నన్ను.
ఏంది ఈడ మాట్లాడు
ఒక రాయి పెడితే ఆగుతుంది మరి.
ఏందిరా? అరే ఏం గోవా అనుకుంటున్నావా నువ్వు ఈడ? ఆ ఇది గోవా అనుకుంటున్నావా నువ్వు?
గోవానా మాకు
ఆ ఇంకా ఇద్దరు ఆడోళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెడుతుండే.
ఎందుకైతుంది అన్న తప్పు మాట్లాడక నా మాటలు.
ఆ తప్పు తప్పు అన్ని ఏమేం చేసిర్రు అన్ని తెలుసు. ఈడ ఒక్కనే నేను పిచ్చోళ్ళక వేసుకుంటున్నా, తమాషా చేసుకుంటా, గోవాలో పోయి ఎంజాయ్ చేసుకుంటా.
ఈ కొడుకు చేసే లెక్కలకి
ఆ ఒక్కొక్కళ్ళది ఓన్ది అన్ని ఇష్టం అయిపోయింది.
గంగానా ఇది కాదు నీది, లోపటనే ఇది
ఏం లోపల
లోపట కామర్స్.
ఏం ఫామ్ హౌస్ లోపల వచ్చి కాలు చేతులు ఇరగొట్టేస్తా, ఈడనే ఉండరు, చలికి కూడా ఉండాలి.
ఇది
ఎంకరేజ్ చేస్తున్నా ఇంకా రాలిగిల్లు.
మరి ఎట్లుంటారా అన్న నువ్వు?
ఎట్లుంటారా కట్టిరా మళ్ళా
ఇది రాయి.
అంతే ఇన్నే ఉంటావు, ఇంకేం చేస్తాం మరి? నువ్వేమో వాడు తగ్గుతలేడు, నువ్వు తగ్గుతలేవు, మరి ఏం చేస్తారు మరి?
అరే కొంచెం వదులు బాయ్, కొంచెం ఈడ పెట్టి ఈడ పెట్టి ఈడ పెట్టి
చిల్లర లెక్కలు చేసుకుంటా రోడ్డు మీద ఫామ్ హౌస్ లో వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఏమంటారు? అరే అవి చూడనీకి వస్తారు భయ్యా, వాళ్ళు ఏమంటారు చెప్పు.
కూర్చో సార్, కూర్చో సార్, పట్టుకుంటాం మేము నైట్ అంతా ఇట్లా నిలబడతాం, నువ్వు వండుకో పండుకో సార్, కూర్చో దా.
వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ కట్టెలు తలాడితే కట్టెలు ఉంటాయి
అరే నాటుకట్టెలు పట్టుకరా పెట్టి.
ఇగో ఇగో నిరాహార దీక్ష చేయండి.
ఇక ఇది ఇది కూడా వేసుకొని కూర్చో, ఇక ఇది ఇది వేసుకొని కూర్చో
మా సార్ కూర్చుంటాడు
కూర్చోండి.
కూర్చో.
సార్.
అరే అన్న బట్టి పడుతున్నానా?
దండ తీసుకురానా? దండ దండ తీసుకురానా?
అన్నా నేను అంటున్నా ఆరు కాగానే వాళ్ళు లోపల లేరనుకో అప్పుడు చెప్తానే. సరే అన్నా చలికి చచ్చిపోతారు అన్నా.
ఆటోమేటిక్.
కేపనా నువ్వు ఉండకన్నా దా, వాళ్ళు ఇంకా తమాషా చేస్తారు దా.
వీళ్ళకి అన్నం పెట్టకూడదు.
అరే మీకు కామెడీలు అవుతున్నా గంగు నేను కొట్టి చంపేస్తా, నేను బీపీ అవుట్ చేయొద్దు. చిల్లర కాదు, చిల్లర చిల్లర బాడుకోలు
నడరా అదరా బాయ్. ఈడ ఏమో మొత్తం
ప్లాన్ వేసుకొని వచ్చి ఏం మంచిని రెచ్చగొడదామని వస్తురా రా మీరు? ఏమన్నా రెచ్చగొడదామని వస్తురా ఏంది?
ఆ టెంట్ వస్తా అదనా?
మళ్ళీ ఎందుకు వానికి ఎంకరేజ్ చేస్తున్నారు?
ఎంకరేజ్ కోపంలో ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు.
మూసుకొని లోపల తీసుకోమంటే
జరదా టెంట్ కడదాం కలిసి.
ఏ నువ్వు పోతా అంటే ఓరా బాయ్, మళ్ళా ఓ అదే ఇక్కడ నుంచొని చూస్తున్నా, పోతా అంటే ఓ మళ్ళా.
దానికోసం ఆలోచించానా నువ్వు కూడా?
ఇగో ఇగో ఈ యాటిట్యూడ్ తగ్గదు. ఇగో
షెకావత్ సారు సారీ. దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
అద్దాలు నావే.
పులిహోర ఉంది కొంచెం మిగిలినట్టుంది ఇది.
అంటే మిగిలింది.
మరి అన్నం తెచ్చిన నీళ్ళు తీసుకురావద్దా జిగురు?
పోరాడు ఏదో గుంతలో కొంచెం తెచ్చుకోరు నీళ్ళు, రమ్మంటుంటే వేషాలు వేసుకుంటా.
అన్నం తెచ్చి నీళ్ళు అడుగుతుందప్ప అన్న.
నీళ్ళు కావాలా? ఆడ గుంతుంది, ఆడ గుంతలో నీళ్ళు తెచ్చుకోపోరు. ఇక చైలు కడుక్కురా అసలు.
అరే చైలు పెట్టకుర్రా, మా కడుపులా
అన్నం తినవా? నైట్ అన్నం
ఇక్కడికి వచ్చినాక టీము అది ఇది అని మాట్లాడింది మీరు.
అరే మీరు ఏమన్నా అది దీక్షకు కూస్తురా లేకపోతే రాజకీయం పార్టీకి కూర్చురా? కూర్చురా?
ఈ పార్టీ గురించి చూస్తున్నాం మేము.
అరే సరే ఏం కావాలి ఎప్పు, అది చేసి పెడతా కదా రా భయ్, ఏం కావాలి ఎప్పు?
లేవు ఆడు ఏం చెప్పాలా కాకా నీలే
తాత జరా వడేవా తాత నీళ్ళు
నా ఏదో ఒకటి సెట్ చేసే లైఫ్ టైం.
వీనికి ఏంది వీడు వీడిని అవతారం చూడు, వాన్ చూడు,
ఏది మీరు నాకు అర్థం కాదు.
ఆ కమ్మలేంది అదేంది? నువ్వు నువ్వు చేసేది ఏంది నీకు అర్థమవుతుందా? ఆ ఉట్టి కమ్మ కాకపోతే ఏం కమ్మ మళ్ళా?
అన్నం చూసి తమ్ముడు
మమ్మీ కొట్టించింది.
ఏ మీరు సిమెంట్ పనికి వెళ్ళిరా ఏమన్నా?
మొత్తం చదువుతున్నావు.
అరే లేదురా, మీకు అంత ఉన్నప్పుడు ఇగో ఇట్లున్నప్పుడు ఈ అన్నం కూడా తినద్దు, ఎందుకు తింటున్నా?
ఏందన్నా ఎందుకు కొడుతుంది?
ఎందుకు కొడుతుంది?
ఏం నువ్వు ఇది నీదా అన్నము?
ఆ, నీదా?
ఎందుకు కొడుతున్నావు అంతగా?
నీది ఎవరిది కాదు.
ఆగనా, నువ్వు ఆగనా?
ఏయ్, ఏంది?
నువ్వు ఆగనా? ఏందంటే ఏంది మళ్ళీ
అదే ఒర్రోడు వాని మీద ఒర్రొచ్చుగా. ఆడపిల్ల అని చెప్పి ఒర్రుతురేంది?
మళ్ళీ ఆడు ఉన్నారు కాబట్టి ఉన్నారు వీళ్ళంతా.
ఆ, ఆవు, వాడు ఉంటానే ఉన్నారు అందరూ.
మళ్ళీ. అదే చెప్తున్నా మళ్ళీ ఆన్ గురించి- ఆన్ గురించి బయట కూర్చున్నాం మేము.
ఆ, మళ్ళా? ఆ, అయితే ఏం బయట కూర్చోలే అని చెప్పి ఒర్రుతురా?
మళ్ళీ ఇంత తెచ్చి, తిను, తీసుకో, వస్తాయి మస్తుగా వస్తాయి మాకు.
తింటే తిను, లేకపోతే లైట్
ఇంకా తింటున్నావు
ఆ, ఏ, ఇచ్చే, ఇచ్చే, ఆడు ఇచ్చే.
ఏ, తిండి గురించి ఏం తిట్టలే.
ఆ, మళ్ళీ ఇచ్చే పో తీసుకొని పోరు ఇడికేని.
మీరు మళ్ళా నేను అంటున్నా, ఏ రువాబ్తో అయితే మాట్లాడుతున్నావు అదే రువాబ్తోనే మీరు ఇగో
తిన్నావు బగ్గా తిన్నావు, ఇడికి వచ్చారు మీరు మళ్ళా లోపల.
దవడ పగులుతా, నీతోనే వచ్చా కదా,
మళ్ళా నాతో వచ్చినప్పుడు ఆయనతో ఎందుకు పోతున్నాడు?
బరాబర్ పోతారు.
బరాబర్ వెళ్ళిపో మళ్ళా. ఇప్పుడు కాదా రెండు మూడు
బయట కూర్చోమని చెప్పిరా?
ఆ, అన్నానికి పులిహోర తెచ్చిన ఆయనకి.
మీరు చెప్పిరా?
ఆట కోసిన నీకు ఆట కూర
మీరు మాట్లాడే ఇట్లా మాట్లాడే అదవుతారు మీరు.
కిరీటము
వాళ్ళంతా ఇగో కొత్త వాళ్ళని ఓడ్చుకోరు వాళ్ళు. వాళ్ళంతా మొత్తం రాజకీయం మీకు
అవునవును. ఇందాక ఇందాక మా ఎంబడి వచ్చినప్పుడు మా మాట ఇప్పుడు నువ్వు రాగానే రాగానే ఎంబడి పోతుంది మరి.
అంత ఉన్నా అంత రోషం ఉన్నప్పుడు మరి మేము తెచ్చినప్పుడు రావద్దు మరి మాతో.
అరే మీరు ఇక్కడికి వచ్చినాక టీంలని బయట కూర్చోమని చెప్పారు.
వస్తున్నావా?
ఏ ఆడపిల్ల
ఆడపిల్ల ఓని మేమే పంపిస్తాం.